మారాష్ట్ర షోలాపూర్ దిక్కు ఓ పాలదంద చేసేటైనా వాళ్ళ ఇంటిని పాలకార ఆకారంలో కట్టుకొని ఇంటి మీద పెద్ద ఆవు బొమ్మ పెట్టిండు. గా కేరళ దిక్కున్న ఒక ఆయన ఫోటోగ్రాఫర్ కొలువు చేస్తానని ఇంటిని కెమెరా ఆకారంలా కట్టుకున్నాడు. ఇంకొందరు ఇమానం ఆకారంలా ఇల్లు కట్టుకున్న ముచ్చట కూడా మన వార్తలలోనే చూపించినాం కదా. గట్లనే ఒక కాడ రైల్వే ఉద్యోగం చేసేటాయన ఒక ఆయన ఆయన ఇంటిని ఎట్లా కట్టుకుండ్రో చూడురి.
ఇది చూడంగానే రైలు ఇంజన్ అనుకుంటుర్రేమో, రైలు ఇంజన్ లాంటిది కానీ రైలు ఇంజన్ కాదు, ఇంటి చుట్టూ కట్టిన పరారి గోడ. నమ్ముతలేరా ఎట్లా? చూస్తే మీరే నమ్ముతారు చూడురిగా. అగో రైల్లో పోతుంటే కిటికీలకెళ్ళి ఇల్లు గోడలు కానొస్తాయి తెలుసు, కానీ ఇంటి గోడలకెళ్ళి రైలుండు ఏంది అనిపిస్తున్నది కదా. చెల్తీకా నాము గాడి చలాకి వన్నె లేడి, ఇదే జంపర్ బంపర్ బండిరా బండిరా అన్నట్టు భలేగా కట్టుకున్నాడు కదా రైలు బండి గోడ. కేరళలో ఉన్న పాలక్కాడ్ కాడ రైల్వేల కొలువు చేసి రిటైర్ అయిన ఒక ఆయన ఆయన ఇంటి ప్రహారీ గోడను ఇట్లా రైలు బోగి లెక్కనే కట్టించుకున్నాడు. ఇక ఇంటి గేటు కూడా అందులోనే కలిసిపోయి కలరు, అక్షరాలు, నెంబర్లు, కిటికీ ఊసలు ఆని అచ్చం రైలు లెక్కనే ఉండేవరకలా అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా వావ్ what a wow అనుకుంటా పోతురట. ఇక ఆ ఊర్లో ఈ రైలు గేట్ ఇల్లు పెద్ద టూరిస్ట్ స్పాట్ లెక్కనే అయిందట. ఫోటోలు వీడియోలు తీసుకుంటా హాయ్ ఫ్రెండ్స్, మేము ట్రైన్ వాళ్ళ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్ అని కిటికీలకెళ్ళి చేతులు ఊపుకుంటా రీల్స్ చేసి ఖుషి అవుతురట. మరి ఏండ్ల సంధి రైల్వేల కొలువు చేసి రోజు రైళ్లను చూసి చూసి రైలు కూతలు, అనౌన్స్మెంట్లు, జనాల మాటలు ఇని ఇని ఇక ఒకటేసారి రిటైర్ అయ్యి అవన్నీ దూరం అయ్యే వరకలా ఇంటి ఆయనకు కూడా మస్తు బాధ అనిపించినట్టున్నది. అందుకే ఇట్లా కట్టుకున్నాడో ఏందో మరి.